మీతో సహవాసం కలిగి ఉండే కృపను దయచేయండి. లోక స్నేహం కాదు నాయన, చెడ్డ తలంపులు కాదు, చెడ్డ ఆలోచనలు కాదు, చెడ్డవారితో తిరగటం కాదు.
తండ్రి, నా బ్రతుకును మార్చు.
జ్ఞానులు సావాసం చేయవాడు జ్ఞానం కలిగిన వాడు అవుతాడు, మూర్ఖులు సావాసం చేయవాడు చెడిపోతాడు అనే సామెతల గ్రంథంలో మీరు చెప్పారు ప్రభువా. మీతో స్నేహం నాయన, సేవకులతో స్నేహం, మీతో సహవాసం కలిగి, దేవుని పరిశుద్ధ బిడ్డలతో సహవాసం కలిగి నడిచే కృపను నాకు దయచేయండి. నీకోసం బ్రతుకుతాను ప్రభువా, నీకోసం జీవిస్తున్నాయా. కన్నీరు కాదు చెప్పండి అందరూ. ఏదో టెంపరీగా ఊరక కళ్ళు మూసుకొని రెండు మాటలు చెప్పడం కాదు, నీ హృదయంలో నుంచి రానివ్వండి. అందరూ పెద్ద మోకాళ్ళ నుంచి దేవా నన్ను క్షమించండి రాత్రి. ఇప్పుడు దాకా నాయన లోకానుసారంగా జీవించానయ్యా, పాపంలో శాపంలో బ్రతుకుతూ వచ్చానయ్యా. నా కోసమే ఈ లోకానికి వచ్చిన దేవుడు ప్రభువ, నా కొరకు రక్తం కార్చిన దేవుడు, ప్రాణం పెట్టిన దేవుడు ప్రభువ, నన్ను క్షమించు నాయన. ఈ రాత్రి నీకోసం బ్రతుకుతానయ్యా,
యేసయ్యా,
నీకు ఇష్టమైన బిడ్డగా బ్రతుకుతానయ్యా, నీతో సహవాసం కలిగి బ్రతుకుతానయ్యా.
తండ్రి,
అందరూ ప్రియులారా, మనకు మనం ఎవరికి వారు పరిశోధించుకో, ఒక తీర్మానం తీసుకోండి. తీర్మానంతో కూడినటువంటి ప్రార్థన చేసుకోండి. ఏదో నామకార్థంగా కాదు. ప్రతి ఒక్కరూ కళ్ళు మూసి తలలు పైకెత్తి మోకాళ్ళలోంచి దేవుని సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకొని నన్ను క్షమించు ప్రభువా,
కొరకు తొలగించండి.
ఈ రాత్రి నీ బిడ్డగా నన్ను స్వీకరించండి.
పాప
మీరు నన్ను చూస్తున్నారు, నా పనులు చూస్తున్నారు, నేను చేసేటువంటి పనులు మీరు తెలుసు నాయన.
అయ్యా, నా నడకలు, నా పడక
నన్ను క్షమించు ప్రభువా.
ఎదిగిన దేవుడు.
ఒక తీర్మానం తీసుకుందాం. అందరూ ప్రార్థన పూర్వకంగా ప్రార్థన చేసుకుందాం. అందరూ ప్రార్థనలు ఏకీభవించండి. మన మధ్యలో ఉన్న వినోదాన గారు ప్రార్థన చేస్తారు. అందరూ పరిశోధించుకుంటుండగా ఒక తీర్మానం